Hello friends, good evening. అందరు ఈరోజు నా బర్త్డే కదండి. చాలామంది విష్ చేశారు, అందరికీ thank you thank you so much అండి. నాకు అందరు విష్ చేసినందుకు ప్రతి ఒక్కరికి. నేనైతే మన బర్త్డే వీడియో ఇప్పుడు మీతో నేను ఎలా సెలబ్రేట్ చేసుకుని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మేమైతే శివాలయంకి వెళ్ళి స్టార్ట్ అయ్యామండి. ఇలా కార్తీక మాసం మండే వచ్చింది కదా నా బర్త్డే. సో మేము టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. టెంపుల్కి వచ్చేసామండి. ఎప్పుడు వచ్చినా సరే శివరాత్రికైనా ఇది ఇక్కడ ఎప్పుడైనా రావాలంటే మేము ఈ టెంపుల్కి వస్తామండి. ఇదే మాకు చాలా దగ్గర అనమాట, ఒక టెన్ మినిట్స్ అనమాట మా ఇంటి నుంచి టెంపుల్కి. నాకు చాలా నాకు నా ఫేవరెట్ గాడ్ కూడా శివయ్యే కదా. సో శివయ్య దగ్గరికి వెళ్ళి మంచిగా దర్శనమే చేసుకున్నానండి నేనైతే. బర్త్డేస్ కంటే కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ అలా ఏమి ఉండదు, కానీ టెంపుల్కి అయితే వెళ్తామండి. డ్రెస్ డ్రెస్ వేసుకొని టెంపుల్కి అయితే వెళ్తాము. టెంపుల్కి వెళ్ళి ఫుడ్ అయితే తింటామన్నమాట. ఇదిగోండి టెంపుల్ ఎలా ఉంటుంది, ఓల్డ్ ఓల్డ్ టెంపుల్ లాగా ఉంటాయండి. చాలా బాగుంటుంది టెంపుల్, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది టెంపుల్కి వెళ్తే, అంత బాగుంటుంది అనమాట టెంపుల్. ఎప్పుడైనా సరే ఎక్కడికి వెళ్తాము. ఫస్ట్ అయితే నేను పూజ ఐటమ్స్ అని తీసుకుందామని వెళ్తున్నాను నేనైతే. పూజ మొత్తం సెట్ అనమాట. అది వన్ ట్వంటీ రూపీస్ అండి. అంటే కొబ్బరికాయ, ఇంకా పూలదండ, ఇంకా అగరబత్తులు, కర్పూరం, ఇంకా బిల్వపత్రం ఇవన్నీ ఇస్తారనమాట సెట్. అవి అయితే తీసుకున్నాను. ఇదండి చిన్నగా ఇది ఉంటుంది అనమాట పూజ. అది పూజ ఐటమ్స్ అన్నీ అక్కడ ఉంటాయి అనమాట. ఇక తీసేసుకొని వాళ్ళకి బొట్టేస్తారు, బొట్టలో వేసేసుకొని వెళ్ళిపోవడం అనమాట. చాలా బాగుంటుందండి. ఇంకా మన దగ్గర కా మనకి ఇంకా కావాలంటే అది కూడా ఈవినింగ్ అభిషేకాలు ఏమి ఉండవు కదా. నేను అభిషేకం సంబంధించి ఏం తీసుకోలేదు, ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. కానీ ఇంకా ఉంటాయండి, వాటర్ ఉంటుంది, గంగాజలం అన్నీ ఇస్తారనమాట. కానీ అభిషేకం కాదు కదా, ఓన్లీ వచ్చిన వరకే. మార్నింగ్ అయితే అభిషేకం చేస్తారు, ఈవినింగ్ అయితే ఏముండదు, దర్శనమే అనమాట, అర్చన చేపిస్తారు. ఇదిగోండి నేనైతే పూజ సెట్ ఇలా తీసుకున్నాను. తీసుకొని ఫస్ట్ మనకి ఏ పూజ చేసినా వినాయకుడు వినాయకుడు దర్శించుకుంటాం కదా ఫస్ట్. మనకి ఎలాంటి విఘ్నాలు కలగకుండా కాపాడమని చెప్తాం కదా వినాయకుడికి. ఫస్ట్ పూజ ఏదంటే వినాయకుడికి అనమాట. వినాయకుడి దర్శించి కూడా చేసుకొని మేము లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఫస్ట్ శివయ్యని అయితే ఫస్ట్ నంది చూస్తాం కదా, నంది దగ్గర నుంచి ఫస్ట్ శివయ్య దర్శనం అయిపోయింది. ఇంకా అలా మీకు కూడా బయట కూడా చూపిస్తున్నాను, చాలా బాగుంటుందండి లోపల. ఇంకో కొంతమంది అయితే పారాయణలన్నీ చేసుకుంటున్నారు. ఇది అక్కడ సుబ్రహ్మణ్యది ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుందండి. మారేడు ఇంకా మారేడు మారేడు చెట్టు కూడా ఉంటుంది ఇక్కడ టెంపుల్ లోపలే. ఇదిగోండి ఇదని నేను ఒకసారి లాస్ట్ టైం అయితే, ఇప్పుడైతే మారేడుకాయలు లేవు. లాస్ట్ టైం వచ్చినట్టు మాత్రం నేను మారేడుకాయలు తీసుకున్నాను. ఎందుకంటే మారేడుకాయలతో శివ శివుడికి పూజ చేస్తే చాలా మంచిదనమాట. సో మారేడుకాయలు అయితే నేను తీసుకున్నాను. ఈసారి చూసానండి, లేవు, మొత్తం చిగురు వచ్చేసింది చెట్టుకంతా, కాయలు అయితే ఏం లేవు. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇది. నెక్స్ట్ ఇదేంటి కార్తికేయన్ అండి, అదే సుబ్రహ్మణ్య స్వామిది. ఇదైతే చూడండి ఎంత బాగుందో కదా, ఎల్లో కలర్గా ఫేస్ అయ్యేవారు చాలా బాగుంటుంది, నిండుగా మంచిగా అనిపిస్తుంది. అలా కాసేపు అయితే కూర్చున్నాను నేను, ఒక టెన్ మినిట్స్లో దేవుడి అక్కడ కూర్చొని మంచిగా స్మరించుకున్నాను. ఇవి నవగ్రహాలండి. ఇదేనండి ఫైనల్గా మా దర్శనం అయితే అయిపోయింది. ఇక మేమైతే స్టార్ట్ అయిపోతున్నాము ఇంకా ఎక్కడికంటే ఫుడ్ అనమాట. నెక్స్ట్ ఈరోజు అంతా నేను ఫాస్టింగ్ ఉన్నానండి, ఏం తినలేదు. టెంపుల్ చక్కగా దర్శనం చేసుకొని ఇక మా మా ఇంటి పక్కన అనమాట ఈ రెస్టారెంట్ లక్ష్మీ హోటల్. ఈ రెస్టారెంట్కి అయితే వచ్చేసాం మేము.
చూడండి ఇదనమాట. ఇది మొత్తం ప్యూర్ వెజ్ అండి, నాన్ వెజ్ ఏమి ఉండదు, ప్యూర్ వెజ్ రెస్టారెంట్ ఇది. మనకి నైట్ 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 టైం అయితే ఇంకా ఏంటంటే టిఫిన్ ఐటమ్సే ఉంటాయి, ఇంకా మనకి ఇంకేం రైస్ ఐటమ్స్ ఏమి ఉండవు. రైట్ రైస్ ఐటమ్స్ కాదు, చైనీస్ స్టైల్లో ఉంటుంది. నేను చైనీస్ స్టైల్లో ఒకటి తీసుకున్నాను. ఇదైతే పూరి మా వారు తీసుకున్నారు. తర్వాత నేను నాకు mushroom sixty five all time favourite అండి. ఎక్కడికి వెళ్ళినా దీన్ని మాత్రం వదలలేను, నాకు అంత ఇష్టం మష్రూమ్ సిక్స్టీ ఫైవ్. ఇలా నిమ్మకాయ పిండుకొని ఒక ఆనియన్ పెట్టుకుని తింటే చాలా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే నేను బిర్యానీ తీసుకున్నాను, చైనీస్ మష్రూమ్ బిర్యానీ. ఇదైతే యావరేజ్ అండి, నేనైతే ప్రిఫర్ చేయను, మీరు ఎవరికైనా కావాలంటే ఇది యావరేజ్. ఇదైతే అంత నాకైతే నచ్చలేదండి, ఇంకొకసారి తినకూడదు అనుకున్నాను. నెక్స్ట్ ఇది పన్నీర్ సిక్స్టీ ఫైవ్ అండి. పన్నీర్ సిక్స్టీ ఫైవ్ కూడా యావరేజ్గా ఉంది. మష్రూమ్ సిక్స్టీ ఫైవ్ చాలా బాగుంది. ఇంక ఇవన్నీ తినేసి టీ కూడా లాస్ట్లో తాగేసి ఇంక బిల్లింగ్ కూడా చేసుకున్నాము. బిల్లింగ్ అయిపోయిన తర్వాత ఇక స్టార్ట్ అయిపోతున్నాము. మార్నింగ్ నుంచి వర్షం పడుతూనే ఉందండి, చిన్న చిన్నగా చినుకులుగా, తుఫాన్ అంటున్నారు కదా. చూడండి ఫైనల్గా అయితే ఇలా ఉంటుంది అనమాట బయట లుక్. హోటల్ లక్ష్మి, లక్ష్మి హోటల్ ఈ పక్కనే మాది బిల్డింగ్ అనమాట, మేము ఉండే బిల్డింగు. అంతేనండి, ఇలా సింపుల్గా చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నాకు మెయిన్ టెంపుల్కి వెళ్తే చాలండి, బర్త్డేస్కి మ్యారేజెస్కి నాకు అదే పెద్ద గిఫ్ట్ అనమాట. ఎందుకంటే మా వారు ఎక్కువ టెంపుల్స్ రారు, సో నా బర్త్డే అని చెప్పేసి వెళ్దామని చెప్పారు. ఇదిగోండి ఇది కేఫ్ అండి, అంటే స్నాక్స్ ఐటమ్స్, టీ, కాఫీ అన్నీ ఉంటాయి. మెయిన్ రోడ్ పక్కన అనమాట ఇది. ఆ పక్కన ఇప్పుడు వెళ్తున్నాం కదా హోటల్ పక్కనే మేము ఉండే బిల్డింగ్ ఇదే. ఇదే మేము ఉండే బిల్డింగ్ పక్కన రెస్టారెంట్ చూసారా, చూపిస్తున్నాను. అంతేనండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.